అంతే.
అవోప మహిళా విభాగం స్థాపించి 1 ఇయర్ అవుతుంది.
ఇప్పుడు దీనికి డీటెయిల్స్ ఉందా? ఇది కూడా లేదు.
ఈ 1 ఇయర్ కార్యక్రమంలో మేము 28 కార్యక్రమాలు చేశాము.
ఇవన్నీ అవే, ఇవన్నీ అవే, వోచర్స్ అన్నీ అవే.
విద్య, ఉపాధి, వైద్యం, ఈ మూడు తప్పకుండా ఏది తక్కువ కాకుండా
ఈ 3,000 రూపాయల నుంచి అన్నీ అవే.
అంతకుముందు మీరు ఖర్చు పెట్టావు, డ్రా చేయకముందు ఖర్చు పెట్టావు, డ్రా చేసినాక 20
వైద్యం అయితేనేమి, విద్య అయితేనేమి, ఉపాధి అయితేనేమి, ఎంటర్టైన్మెంట్ అయితేనేమి,
సార్ సైలెంట్గా ఉన్నాను సార్.
లక్షలు.
సేవ అయితేనేమి, ప్రతి
20,000లో ఇవన్నీ వస్తాయి.
అప్పుడు ఇవి కూడా వస్తుంది.
ఒక్కరు మా అవోప సభ్యులు సమాజానికి మీ అవోప మహిళలంటే ఏమిటో నిలబడి చూపిస్తున్నారు.
ఈ 3,000 నుంచి ఈ డేట్ ఉంది కదా, 19/4 నుంచి రండమ్మా, 19/4
ప్రతి కార్యక్రమము జయప్రదం చేస్తూ మమ్మల్ని ఎంతో జయప్రదం చేస్తూ మమ్మల్ని ఎంతో ముందంజు చేస్తున్నారు.
19/4 నుంచి
ఈరోజు మాకు అనంతపూర్లో గుర్తింపు ఇంతగా ఉందంటే ఒక అవోప మహిళా విభాగాన్ని నేను గర్వంగా చెప్తున్నాను. మా సభ్యులు 120 మంది ప్రతి ఒక్కళ్ళు మాకు ఆదరిస్తూ పలకరిస్తూ ఏదైనా కూడా మేమున్నాము, చేద్దాము, ప్రతి కార్యక్రమం చేస్తామంటే ప్రతి ఒక్క కార్యక్రమానికి మాకు సహకారం అందిస్తున్న మా మహిళా విభాగ స్త్రీలందరికీ నా ధన్యవాదాలండి.
అదొక బుక్స్, అదొక పెట్టేసి మీరు ఎక్కడ పంపిస్తుంది? ఇది ఓపెన్లో ఉంది కదా, లైవ్ ఇవన్నీ ఏంటో శోభారామ ఆమె శోభారామ చూసుకోవాలి బుక్స్ 1,00,000 రాసేసి
మొన్ననే నేను limelight award power of women అనే ఒక అవార్డు తీసుకున్నాను.
మీరు రాసినవి
టాప్ 20లో నా స్థానం 13వ స్థానం.
ఎన్ని బుక్స్ ఉన్నాయమ్మా?
ఇది మా అవోప మహిళలతో నేను ఓటింగ్ వేసి నన్ను ఎంతో వాళ్ళు సహకరించినందుకే నేను ఈ స్థానంలో ఉన్నాను.
సో ఒక్క పుస్తకానికి 50 రూపీస్ పే చేస్తే మేము అయోధ్యకు పంపిస్తాం. ఆల్రెడీ వెళ్ళిపోయాయి 12 కోట్లు వెళ్ళిపోయినాయి, 108 కోట్లు.
ఇది ఒక అనంతపూర్కే గర్వకారణమైన ఒక మాట అని నేను గర్వంగా చెప్తున్నాను.
నెక్స్ట్ అయోధ్యకు వెళ్ళాలి, ఎందుకంటే ఇంకా రాముని దగ్గర ఉంది అక్కడ
ఎక్కడ పైన నన్ను గుర్తిస్తున్నారు. నన్ను అవోప అధ్యక్షురాలు, మోస్ట్ ఆఫ్ power women అని నన్ను చాలా ఆదరిస్తూ మంచిగా మాట్లాడిస్తూ నాకు ఈరోజు అవోపలు ఉన్నందుకే నాకు ఈరోజు ఇంత గర్వంగా నేను చేస్తున్నానేమో అని వాసవి అమ్మను కోరుకుంటున్నాను.
ఎందుకంటే ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్. రామలక్ష్మి గారు రామలక్ష్మి అయోధ్యకు పోవాలి. ఇది వీలు కాదు, ఎందుకంటే 22వ తారీఖు రాముని ముందర పెడతారు 128 కోట్లు రాశాము, 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాము కాబట్టి ప్లస్ ఓన్లీ ప్రింటింగ్ ఖర్చు 20 lakhs, ట్రాన్స్పోర్ట్ ఒక బుక్ 40 రూపీస్ పడుతుంది అయోధ్యకు పోవడానికి.
జై శ్రీరామ్. ఇప్పుడు రాబోయే 22వ తారీఖు కూడా మేము జై శ్రీరామ్ అని రామదండు కార్యక్రమం చేస్తున్నాము. అది కూడా తక్కువ కాకుండా ఒక మూట బియ్యంతో 5 రకాల ప్రసాదాలు, రాముడికి ఇష్టమైన నైవేద్యాలు సమర్పించి అందరూ పేరుతో అభిషేకాలు చేపిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం జరగాలని మేము సంకల్పం చేస్తున్నాము.
కష్టం. హైదరాబాద్ ఒంటి పంపుతున్నాము, అక్కడ కూడా రాముని దగ్గర పెట్టి రామస్తూపంలో పెడతాం.
ఎందుకంటే మళ్ళా ఈ సమాజంలో, ఈ భారతదేశంలో మళ్ళా బాలరాముడు మనకు వస్తున్నాడు, మళ్ళీ ఈ ప్రపంచమంతా రామరాజ్యం అవుతుందని నేను కోరుకుంటున్నాను.
హైదరాబాద్ బయలుదేరితే ఇంకా 1 ఇయర్ పడుతుంది.
మనకి ఇప్పటి నుంచి ఏ కష్టాలు ఉండవని నేను భావిస్తున్నాను.
ఆల్ ఇండియా అంటే కర్ణాటక వాళ్ళకి పంపిస్తాము.
జై శ్రీరామ్.
మేము అవోప స్థాపించి 1 ఇయర్ అయింది. అందులో 28 ప్రోగ్రామ్స్ సక్సెస్ అని అంటే అది గూడూరు అనురాధ గారి ప్రెసిడెంట్ దగ్గరే సాధ్యమైంది. కానీ ఇప్పుడు ఆమెకు అది కాకుండా ఇంకొక అవార్డు కూడా వచ్చింది, యాక్టివ్ మెంబర్ అనే అవార్డు కూడా వచ్చింది. చాలా సంతోషం అనిపిస్తుంది.
జీరో.
ఆమెకే కాదు మాకందరికీ గర్వకారణంగా ఉంది ఆమెకు అవోప ప్రెసిడెంట్కు అది అవార్డు వచ్చినందుకు. ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఆమె ఏ ప్రోగ్రామ్ చేసినా అందరూ మేము చందాలు ఇస్తామని చాలామంది ముందుకు వస్తున్నారు.
26/4. ఆ మొబైల్కి ఏమన్నా ఉందా చూసుకోవాలి.
అది ఎక్కడ సాధ్యపడలేదు. మేము చాలా సంఘాల్లో ఉన్నాను, కానీ ఈ సంఘంలో మాత్రం ప్రతి
2004లో ఉంది, 20,000 డ్రా చేసినారు.
Summer camp expense advance for summer camp.
ఒక్కరు ఆమె గూడూరు అనురాధ గారు ఏ ప్రోగ్రాం పెట్టినా మేము చందాలు ఇస్తామంటే ఆమెను ఇంకా చాలు వేరే ప్రోగ్రాంకి ఇస్తురని ఆమె అంటుంది.
Summer camp పెట్టాను కదా, దానికి అడ్వాన్స్.
మాకు అది చాలా సంతోషం అనిపించింది.
అంటే మా దగ్గర క్యాష్ ఏమి ఉండదు కాబట్టి.
జై
జై వాసవి.
నా పేరు కాకుమాని చంద్రకళ. నేను అవోప మహిళా విభాగ్ ప్రోగ్రామ్ కన్వీనర్. మేము ఒక సంవత్సరం అయింది ప్రమాణ స్వీకారం చేసి. ఈ ఒక్క సంవత్సరంలోనే మేము విద్య, వైద్య, ఉపాధికి పెద్దపీట వేయాలని ఒక 28 సేవా కార్యక్రమాలు, ఉపాధి కార్యక్రమాలను కానీ వైద్య కార్యక్రమాలు కానీ ఎన్నో చేసినాము.
కానీ మీరు సర్టిఫికేట్ స్కైలైన్ స్కైలైన్ మంచిది, మంచి అది సమ్మర్లో బాగుంటుంది.
కానీ ఓన్లీ ఈ కార్యక్రమాలు మాత్రమే చేస్తూ ఉంటే మా మహిళా సభ్యులకు బోరు
ట్రాన్స్పోర్ట్ చార్జెస్ ఏమైనా
కాదు, బుక్ వస్తున్నాయి కదా, దానికి ఇది
కొడుతుందని కొన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు, కొన్ని ఎంటర్టైన్మెంట్
ఎంటర్టైన్మెంట్.
ట్రాన్స్పోర్ట్ చార్జెస్ బుక్స్, అర్చన బుక్స్ వస్తున్నాయి కదా.
ప్రోగ్రాంలు చేయడం జరిగినది. మా మహిళా విభాగ సభ్యులు 120 మంది ఉన్నారు. ఇంకా చేర్చుకుంటే 1000 మంది దాకా వచ్చేటట్లున్నారు. కానీ మేము ఇక్కడితోనే స్టాప్ చేసినాము. మా అవోప మహిళా విభాగం అవోప వాళ్ళు, అనంతపురం జిల్లా అవోప వాళ్ళు ఏర్పడిన కొద్ది కాలంలోనే అంచెలంచెలుగా వెతికి ఎన్నో కీర్తి ప్రతిష్టలు పొందినారు.
శ్రీనివాసులు శెట్టి రాసినా ఇంకా పర్వాలేదు.
వాళ్ళు ఈ సేవా కార్యక్రమంలోనే వాళ్ళు చాలా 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 పేరు ప్రఖ్యాతులు పొందినారు.
శ్రీనివాసులు శెట్టి.
జై వాసవి, జై జై వాసవి.